ఈరోజు గృహ వైద్య విభాగం లోపల ఒక ముఖ్యమైనటువంటి వ్యాధిని గురించి తెలుసుకుందాం. దానికి సంబంధించినటువంటి చికిత్స ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చాలామందికి ఈరోజు తీసుకున్నటువంటి ఆహార పదార్థాల వల్ల, ముఖ్యంగా ఇండైజెషన్ ఫామ్ అవటం వల్ల, ఆహార వేళలు నియమాలు తప్పటం వల్ల, అంతేకాకుండా మనము జంక్ ఫుడ్స్ అని ప్రతిసారి బయట తీసుకునే పదార్థాలు ఎన్నోసార్లు ప్రొహిబిషన్ చేయాలని చెప్తున్నాం. అయినా సరే తెలిసి తెలియకుండా ఎన్నోసార్లు మనం చెప్పినా కానీ వినకపోవటం వల్ల వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి కంప్లైంట్ వ్యాధి అర్ధావభేదకం. దీన్ని మనము migraine అని చెప్తుంటారు. migraine తోటి బాధపడే వాళ్ళ యొక్క పరిస్థితి చాలా వర్ణనాతీతం, చెప్పలేము. చాలా బాధపడుతుంటారు. కొంతమందికి migraine తోటి బాధపడే వాళ్ళకి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. వామిటింగ్ అయితేనే వాళ్ళు ఫ్రీ అవుతుంటారు. వామిటింగ్ అవుతుంది, వామిటింగ్ లక్షణాలు వస్తున్నాయంటేనే అర్థమవుతుంది తీసుకున్నటువంటి ఆహారము జీర్ణం కాలేదు. శరీరం లోపల ఏదైనా తీసుకున్నటువంటి ఆహారము జీర్ణము కాకపోవటం వల్ల దాన్ని ఇన్ఫెక్టెడ్ అంటాము. శరీరం లోపల ఇన్ఫెక్షన్ ఉంది. ఆ శరీరం లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా సరే అది బయటికి పంపించేంత వరకు కూడా శరీరము ఊరుకోదు. అలాంటి పరిస్థితుల్లో అర్ధావభేదకం అనేది Ayurvedam లోపల ప్రత్యేకంగా ఒక డిసీజ్గా చెబుతూ, దానికి సంబంధించినటువంటి లక్షణాలను చెబుతూ, అది రావటానికి గల కారణాలను కూడా నిదానంలో చెప్పారు. దానికి ఎలాంటి చికిత్స తీసుకోవాలో కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. migraine తోటి బాధపడుతున్న వాళ్ళకు ముఖ్యంగా కణతలు చాలా బాధతోటి వేదనతోటి కూడుకొని ఉంటుంది. మెడ భాగం లోపల కూడా బాగా నొప్పిగా ఉండటం జరుగుతుంది. చెస్ట్ బాగా బర్నింగ్తో ఉండటం కాకుండా చెస్ట్ బరువుగా ఉంటుంది. తలపోటు ఎట్లా ఉంటుందంటే చాలా తీవ్రంగా ఉంటుంది. ఎప్పుడు ఇది మనకు తగ్గుతుందంటే తీసుకున్నటువంటి ఆహారము జీర్ణం కాక అలా ఉండి అది బయటికి పోయినప్పుడే అతను ఫ్రీ అవుతాడు. దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ మన దాంట్లో ఎట్లా ఉంటుంది, Ayurvedam లోపల ప్రత్యేకంగా చెప్తూనే ఉంటాము. హైపర్ ఎసిడిటీ, దాన్ని ఆమ్లపిత్తం అంటుంది. ఆమ్లము అంటే తెలుసు మనకు, ఆహారం తీసుకున్న తర్వాత అది జీర్ణం కాకపోవడం వల్ల ఆమ్లం తయారవుతుంది, ఎసిడిటీ. పిత్తం యొక్క వృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది, దానికి ఆమ్లపిత్తము. ఈ రెండింటిని పచనం చేయాలి, ఆమ పచనం చేయాలి. ఆమ పచనం చేయాలంటే మన దాంట్లో బెస్ట్ డ్రగ్స్ కూడా అంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాము, శొంఠి పౌడర్ ఉంటుంది. ఆ శొంఠి పౌడర్తో పాటుగా ముఖ్యంగా ఇది విభీతకి లేదా హరితకి త్రిఫలాలు ఏదైనా తీసుకున్నా సరే హరితకి చూర్ణం చాలా బాగా పనిచేస్తుంది. ఈ కరక్కాయ చూర్ణాన్ని గనక మనము తేనెతోటి గనక తీసుకున్నట్లయితే చాలా వరకు అర్ధావభేదకము లేదా మనం migraine తో బాధపడుతున్న వాళ్ళకు చాలా ఉపశమనాన్ని కలిగిస్తుంది.
వీటికంటే ముందు కూడా చాలా వరకు ఏం చేస్తుంటామంటే వమనము విరేచనము చేయించాలని చెప్తుంటాము. ఆహారము బయటికి పోతేనే, ఇండైజెస్టెడ్ ఫుడ్ బయటికి పోతేనే అతను ఉపశమనం కలిగి చాలా హాయిగా ఫీల్ అవుతారు. ఈ విభీతకి లేదా హరితకి లేదా ఆమలకి ఈ మూడింటికి వేరువేరుగా తీసుకోవచ్చు. లేదా త్రిఫలా చూర్ణాన్ని కూడా ఉదయము సాయంత్రము అర చెంచా తేనెతోటి లేదా గోరువెచ్చని నీళ్ళతోని కలిపి తీసుకున్నట్లయితే అర్ధావభేదకము లేదా migraine చాలా వరకు తగ్గుతుంది. అంతేకాకుండా ఇది విడంగాలు ఉంటుంది లేదా మిరియాలకు సంబంధించింది కూడా. ఈ మిరియాల పౌడర్ని కూడా మనము ఒక సగం చెంచా పొద్దున, సగం చెంచా సాయంత్రము తేనెతోటి తీసుకోవచ్చు, లేదా పాలలో కలిపైనా తీసుకోవాలి. ఎందుకంటే ఏది తీసుకున్నా డ్రగ్గు ఈజీగా అబ్జార్ప్షన్ అయ్యేట్టుగా ఉంటేనే శరీరానికి ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ అర్ధావభేదకంతో బాధపడుతున్నటువంటి రోగి చాలా వరకు కూడా శరీరంలో ఉన్నటువంటి బలము తగ్గిపోయి చాలా నీరసపడిపోయి ఉంటాడు. అర్ధావభేదకంతో బాధపడుతున్న వాళ్ళు అర్ధావభేదకము తగ్గిన తర్వాత కూడా దాని సిమ్టమ్స్ ఇంకా ఉంటాయి. అందుకనే శరీరంలో ఉన్నటువంటి ధాతువుల పుష్టి కొరకు అర్ధావభేదకము తగ్గిన తర్వాత కూడా తీసుకునేటువంటి డ్రగ్స్ ముఖ్యమైనది అశ్వగంధ. ఈ అశ్వగంధాన్ని మనము ఈ విధంగా పౌడర్ చేసేసుకుంటాము. ఈ అశ్వగంధాకు సంబంధించినటువంటి పౌడర్ను కూడా ఒక చెంచా పొద్దున, ఒక చెంచా సాయంత్రము పాలలో వేసుకొని తాగినట్లయితే చాలా వరకు ఈ అర్ధావభేదకము లేదా migraine తగ్గటానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి ముఖ్యమైనటువంటి డ్రగ్గు శతావరి లేదా దాన్ని పిల్లి పీచర అంటాము. శతావరి తర్వాత అశ్వగంధ ఈ రెండు కూడా చాలా వరకు కూడా శరీరంలో ఉన్నటువంటి ధాతువులను పుష్టి కలిగించేటువంటి డ్రగ్స్. ఈ రెండు కూడా పౌడర్ చేసేసుకోవాలి విడివిడిగా. శతావరికి సంబంధించిన చూర్ణాన్ని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా పాలలో కలుపుకొని తాగటము, లేదా అశ్వగంధకు సంబంధించిన పౌడర్ను ఉదయం సాయంత్రము పాలలో కలుపుకొని తాగాలి. అర్ధావభేదకము తగ్గంగానే కాదు, కంటిన్యూగా ఒక వారం రోజులు గనక తీసుకున్నట్లే ఫస్ట్ ఆమపచనం చేయాలి. ఆమపచనం అంటే లోపల ఉన్నటువంటి ఇన్ఫెక్టెడ్ మెటీరియల్ బయటికి పోవటమా లేకుంటే జీర్ణం కావటమా, ఈ రెండే చూసుకోవాలి. అర్ధావభేదకం అంటేనే అది, అర్ధ అంటే హాఫ్, భేదకము అంటే పగల కొట్టినట్లు బాగా బాధగా ఉంటుంది. శరీరం అంటే మనం ప్రతిదీ కూడా శిరస్సు నాసాహి ద్వారము అంటే శిరస్సుకు ఈ నాసిక అనేది ఒక ద్వారం లాంటిది. అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి భాగాల లోపల ఉత్తమాంగంగా శిరస్సును చెప్తారు. ఆ శిరస్సు లోపల రకరకాలైనటువంటి దోషాలు, ముఖ్యంగా ప్రాణవాతం ఒకటి ఉంటుంది. అంతేకాకుండా పిత్తానికి సంబంధించినటువంటి ఒక వెరైటీ ఆఫ్ పిత్తం ఉంటుంది. అట్లాగే ఆలోచక పిత్తము, తర్వాత శ్లేష్మానికి సంబంధించింది ఒకటి ఉంటుంది. శిరస్సు లోపల ఇన్ని రకాలు ఉన్నప్పుడు ఆ శిరస్సును కాపాడుకోవటం మనము ముఖ్యంగా చేసుకోవాలి. ఈ అర్ధావభేదకము లేదా migraine తో బాధపడుతున్న వాళ్ళకు నస్యకర్మ కూడా ఆయుర్వేదంలో చెప్తారు. ఆ నస్యకర్మల్లో ప్రధానంగా ఉపయోగించవలసింది అణుతైలము లేదా షడ్బిందు తైలము. అణుతైలము ఒక 2 చుక్కలు ఉదయము సాయంత్రము, లేదా షడ్బిందు ఒక 2 చుక్కలు ఉదయము, 2 చుక్కలు సాయంత్రము ముక్కులో వేసుకున్నట్లయితే migraine చాలా వరకు ఉపశమనం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభ్యమైనటువంటిది కాంచనార గుగ్గులు అనేటివి ఉంటాయి. ఉదయం 2, సాయంత్రం 2 కనుక ఒక 15 రోజులు తీసుకున్నట్లయితే అర్ధావభేదకము లేదా migraine తగ్గటానికి ఎంతో ఉపశమనం కలుగుతుంది. ఈ విధంగా ఒక వ్యాధి వచ్చినప్పుడు ఆహారంతో పాటు మనము విహారాన్ని కూడా పాటించాలి. ఈరోజు అర్ధావభేదకము లేదా migraine రాగానే దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి చికిత్సలు తీసుకోవాలో మనం ఈ ఎపిసోడ్లో చెప్పుకున్నాము. మరొక ఎపిసోడ్ లోపల మరొక వ్యాధిని తీసుకొని ఆ వ్యాధి తగ్గటానికి ఎలాంటి మనము చికిత్సలు తీసుకోవాలో, మనం ఇంట్లోనే ఎలాంటి ద్రవ్యాలు తీసుకొని తయారు చేసుకోవాలో మరొక ఎపిసోడ్లో చూద్దాము. అంతవరకు నమస్కారం. జయ జయశంకర.